Audio Jungle.
SRD/రాజంపేటలోని శ్రీశ్రీ గాలి పోచమ్మ అభివృద్ధికి లక్ష పదహారు విరాళ విరాళం ఇచ్చిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆ విరాళంను మార్కెట్ కమిటీ డైరెక్టర్ కంబాలపల్లి శ్రీనివాస్ ద్వారా గాలిపోచమ్మ ఆలయ కమిటీకి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు విఠల్ రెడ్డి, సుప్పల శ్రీనివాస్, కంబాలపల్లి శ్రీనివాస్, రాజంపేట మాజీ కౌన్సిలర్ కసిని రాజు, కుంటల సత్యనారాయణ, దన్నారం ప్రశాంత్, బండగోపాల్, జయరాం, అల్లూరి భవానీ ప్రభాకర్, ఫోరం అధ్యక్షులు శ్రీధర్ మహేందర్, కృష్ణ, సదానందం, ప్రసాద్, టేకుల ఆనంద్, దన్నారం చంద్రయ్య, టేకుల భూపాల్, దన్నారం మల్లేష్, టేకుల మల్లేష్, టేకుల రవీందర్, తాండ్ర రాజు, ముంతోజీ, టేకుల ఆగమయ్య, మొయినుద్దీన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడారు.
ఒకరు ఒకరు మాట్లాడితే అయిపోయింది. అందరికీ మాట్లాడింది కదా.
తన ప్రశాంత్ ఇద్దరు మాట్లాడు.
మాట చలో కానీ.
రాజంపేట గ్రామంలో గాలిపోచమ్మ ఆలయం పునర్నిర్మాణము మరియు అమ్మవారి ప్రతిష్టాపన సందర్భంగా గాలిపోచమ్మ ఆలయ కమిటీ మన ex M L A Congress party T P C C working president గారికి ఆలయం గురించి, నిర్మాణం గురించి తెలియడం జరిగింది. ఆ సందర్భంగా రాజంపేట ఆలయానికి తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు ఒక్క వెయ్యి ఒక్క లక్ష పదహారు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ ఆలయ అభివృద్ధికి సహకారము అందించినటువంటి జగ్గారెడ్డి గారికి రాజంపేట గ్రామ ప్రజల తరపున మరియు పట్టణ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆయనను ఆ గాలిపోచమ్మ అమ్మవారు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై గాలిపోచమ్మ.
జై గాలి పోచమ్మ.
రాజు రెండు
రాజంపేట్ గాలిపోచమ్మ గుడి పునర్నిర్మాణం అలాగే అమ్మవారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి జగ్గారెడ్డి గారి దృష్టికి గ్రామ ప్రజలందరూ కూడా వారికి తీసుకెళ్లడం జరిగింది. వారు సహృదయంతో స్పందించి అమ్మవారి గుడి డెవలప్మెంట్ కొరకు వారి సొంత ఖర్చులతో లక్ష పదహారు వేల రూపాయలు అమ్మవారి డెవలప్మెంట్ కోసం వారి విరాళంగా ఇవ్వడం జరిగింది. కావున గుడి తరపున, గుడి ఆలయం గుడి కమిటీ తరపున జగ్గారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Sangareddy పట్టణంలోని రాజంపేట గాలిపోచమ్మ ఆలయ అభివృద్ధికి మరి మాజీ ఎమ్మెల్యే, అదేవిధంగా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గా జయప్రకాష్ రెడ్డి గారు లక్ష పదహారు వేల విరాళం ఇచ్చి మరి ఆలయ అభివృద్ధికి మరి కృషి చేస్తున్నందుకు వారికి ఆలయ క- కమిటీ తరపున, రాజంపేట కాలనీ తరపున, గాలిపోచమ్మ నగర్ తరపున మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ముందు కూడా ఈ ఆలయ అభివృద్ధికి మరింత మరి సహకారం అందించాలని, తప్పకుండా వారి యొక్క సహకారం ఈ ఆలయ అభివృద్ధికి, రాజంపేట అభివృద్ధికి మరి ఉండాలని కోరుకుంటూ మరి వాళ్ళ వారి వారికి వారి కుటుంబానికి, వాళ్ళ అనుచరుకి, వాళ్ళ బంధుమిత్రులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరి రానున్న రోజుల్లో కూడా వారు మరి ఆలయాన్ని సందర్శించి వారు కూడా మార్గదర్శకత్వం, వారి సలహాలు, సూచనలు ఆలయ అభివృద్ధికి ఉండాలని మేము తప్పకుండా వాళ్ళ అభిమానులుగా, అదేవిధంగా రాజంపేట వాళ్ళ ఫాలోవర్స్గా మరి కోరుకుంటున్నాం. జై.